అనుకుంటూ ఉంటారు, సరే నేను పాపినైతే దేవుడు నన్ను చంపేయచ్చు కంటే చంపేస్తే నరకానికి పోతావని కనికరించి అనేకులు ప్రార్థన చేస్తున్నారు. ఏమని? మా కుటుంబాలను బాగు చేయాలని ప్రార్థన చేయట్లే వాళ్ళు, ఆత్మను రక్షించయ్యా, నశించబోతున్న వాళ్ళు మా భారతదేశంలో కోట్ల కొలదిగా ఉన్నారయ్యా, వారిని రక్షించాయని ప్రార్థన చేస్తుంటే వాళ్ళ ప్రార్థన విని దేవుడు కనికరించాడు. కాబట్టి ఈరోజు అనేక మంది బ్రతికి చలామణి అవుతున్నారు. వారితోటి ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ గర్వం అనే దాన్ని కాసేపు పక్కన పెట్టి నువ్వు బ్రతికి ఉండటానికి కారణమైన వాడి గురించి ఆలోచించమని దేవుడు మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందా? అయితే దేవుడు అనేలేకే సమయం ఉండదు, ఎవరికి సమయం ఉండదు, మిగతా వాటన్నిటికీ సమయం ఉండిద్ది. కానీ దేవుని దగ్గరికి వచ్చేలేక సమయం మాత్రము ఉండదు. నేను అంటాను, ఈ వ్యర్థమైన దాని కొరకు పరుగులెత్తే వాళ్ళు ఎవరైనా సరే, మీరే కాదు ఎవరైనా సరే, వ్యర్థమైన దాని కొరకు ఎంత పరిగెత్తినా ఏమి ప్రయోజనము ఉండదు. ఈ గర్వంతో నువ్వెంత ఊగిపోతావో అంత నీకు పతనమే పతనమే కానీ నీవు ముందుకి వెళ్ళలేవు. ఈ దీన మనసు దాన్ని దీన మనసును నువ్వు సాధన చేయగలిగితే ఈ దీన మనసు గలవారికి దేవుడు అంట కృపను చూపిస్తాడంట, కృపను చూపిస్తాడంట. ఆ కృప నిన్నేం చేసింది తెలుసా? వర్ధిల్లింపజేసింది. కృప నిన్ను ఒక ఉన్నత స్థితిలో నిలువు పెట్టిద్ది. ఆ కృపను ఎవరు పొందుకుంటారంట? దీన మనసు గలవారు పొందుకుంటారంట. ఈ దీన మనసు గలవారు ఎవరంట? దేవుని మాటకి విధేయత చూపేవాళ్ళంట. అక్కడ యెజబెలుతో దేవుడు మాట్లాడితే ఏమాత్రము కూడా ఆ మాటకి లోబడలా దేవుని మాటకి. దానివల్ల తన కుటుంబమే పతనమైంది. ఈరోజు దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడో వారైనా వారు కూడా దేవుని మాట విని దేవునికి తన జీవితాలను అప్పగించుకుంటే వారికి దేవుడు నూతన కృప దయచేయును గాక. ఆమేన్. మనకి ఆ వాక్యంలో చూస్తే రూతమ్మ అనే ఒక తల్లి గారు ఉన్నారు. ఆమె దీన మనసు అంటే ఆమె గుర్తొచ్చింది. ఎంత దీన మనసు కలిగిన స్త్రీయో. ఎవరు? రూతమ్మ. తల్లి దగ్గర అణిగి మణిగి ఉండటం అంటే ఎవరైనా ఉంటారు, అక్క దగ్గర కూడా ఉంటారు, భర్త దగ్గర కూడా ఉండొచ్చు. కానీ అత్త దగ్గర ఎవరు ఉంటారండి? ఆ శాప.